SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
గతంలో ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పొడిచి వైసీపీ అనే ఒక పార్టీని అడ్డం పెట్టుకొని అధికారాన్ని ఇష్టంగా ఇష్టారాజ్యంగా చలాయిస్తూ ప్రజలపైన దౌర్జన్యాలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంని రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే మాటతో పదకొండు సీట్లు ఇచ్చి చెప్పుతో కొట్టినట్టు గట్టి తీర్పుని ఇచ్చినా కూడా ఆ ప్రభుత్వ ఆ పార్టీకి కానీ ఆ పార్టీ అధినాయకత్వానికి కానీ ఇప్పటికీ కూడా ఏమాత్రం మార్పు లేకుండా మళ్ళీ ఇదే పాత పా పాటే పాడుకుంటా ఇప్పటి కూటమి ప్రభుత్వాన్ని వెన్నుపోటు అంటూ ఏదో ఒక కార్యక్రమం ద్వారా ఏదో ప్రజల్లో ఏదో భయభ్రాంతులను గురి చేసే విధంగా ఏదో కార్యక్రమాలను చేయాలనుకోవడం చాలా హాస్యాస్పదం. అలాగే ఇక్కడ పలాస నియోజకవర్గానికి పరి పరిస్థితికే వస్తే ఇక్కడ గతంలో పనిచేసిన మాజీ మంత్రివర్యులు ఇతను తన పార్టీ వ్యక్తులకే ఎన్నో ఎంతో మందికి వెన్నుపోట్లు పొడిచి తన పార్టీ కార్యకర్తలనే ఎంతో మంది వెన్నుపోట్లు పొడిచి వాళ్ళందరి లిస్టును కూడా కావాలంటే దానికి రోజుకొక దినంగా పెట్టుకొని రోజుకొక వెన్నుపోటు దినంగా చేసుకోమని.
శుభదినం. ఎందుకంటే జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మరి రాష్ట్రానికి ఒక రాక్షసుడి నుండి పీడ విరగనైనందుకు ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొక దుర్మార్గుడి పాలన నుండి విముక్తి కలిగిన రోజు ఈ రోజు. ఒక రాజ్యాంగాన్ని చక్కగా అమలుపరిచే అవకాశం ఇచ్చినటువంటి రోజు ఇది. మరి అలాంటి దుర్మార్గుడి నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి మెయిన్ గా ప్రజలకి ముందుగా ప్రజలకు మనము ఈరోజు చెప్పాలి. ఒక విజ్ఞాత విజ్ఞానంతో ఒక చైతన్యంతో ప్రజలు ఇవాళ ఒక దుర్మార్గుడిని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టిన రోజని శుభ సందర్భంగా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు వెన్నుపోటు దినం అంటున్నారు. వెన్నుపోటు దినం ఎలాగండి? ఈరోజు ప్రజలు ఒక చైతన్యం కలిగి ఈరోజు ఒక దుర్మార్గుడిని ఈ రాష్ట్రం నుండి పంపిస్తే ఈరోజు ప్రజల్ని వెన్నుపోటు దినం అంటావా? ప్రజల్ని ఇచ్చే తీర్పుని వెన్నుపోటు అంటావా? ఒక్కసారి ప్రజల్ని అన్ని గమనించాలి. ఆ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది ఒకేసారి ఇచ్చినందుకు వెన్నుపోట, లేకపోతే పడుకున్న పోలవరాన్ని పరుగులెట్టిస్తున్న వెన్నుపోట, ఆయన మూసేసిన అన్న క్యాంటీన్ని మళ్ళీ ఈ రోజు పేదవాడికి పట్టెడు అన్నం పెడుతున్నందుకు వెన్నుపోటు దినంగా ప్రకటించాలా? లేకపోతే ఈ రోజు కార్మికులు ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు ఇసుక లేక, ఈరోజు ఉచి ఉచిత ఇసుక ఇస్తున్నందుక, లేకపోతే మహిళలకు దీపం కనెక్షన్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ అదే కనెక్షన్ కి ఇవాళ మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నందుక వెన్నుపోటు దినమనాలా? ఈ రోజు మీ శాతకానితనంతో ఈ రాష్ట్రాన్ని కుక్కలు సింపిన ఇస్తరాకులా తయారు చేశారు. గత ఐదేళ్ల పాలనలో భూ కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలు, తర్వాత అక్రమ కేసులు పెట్టి ఎదిరించిన వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఈ రాష్ట్రాన్ని భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని భయపెట్టి పాలన చేశారు. ఏ రోజు కూడా ప్రేమతో చేయలే, ప్రజలకు భయపడి చేయలే, ప్రజల్ని భయపెట్టి ఈ రోజు ఈ
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లతో చెయ్యని అరాచకం అంటూ లేదు, చెయ్యని విధ్వంసం లేదు, చెయ్యని దోపిడీ లేదు. ఇసుక నుంచి మద్యం దాకా ఎన్ని దోపిడీలు చేశారో అవన్నీ ఈరోజు మీరు ఊసలు లెక్క పెడుతున్నటువంటి నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లకు అడిగితే చెప్తారు మీరు ఎన్ని దురాఘాతాలకు పాల్పడ్డారు. మీరు చేసినటువంటి అరాచకాల వల్ల, మీరు చేసినటువంటి దుష్ప్ర పరిపాలన వల్ల, మీరు చేసినటువంటి విధ్వంస కాండ వల్ల అమరావతి పూర్తిగా నాశనం చేసేయాలని చెప్పేసి మీరు నడుం కట్టుకొని రాజధాని లేకుండా చేశారు ఈ రాష్ట్రానికి. పోలవరాన్ని మొత్తం కోకటి వేలతో పెకలించేసి ఒక ఇంచు కూడా మీదకి రాకుండా చేసినటువంటి ఘనత మీకు దక్కింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసేసి మీ వ్యక్తిగత స్వార్థం కోసం కోట్లాది రూపాయల అక్రమ అక్రమార్జన కోసం ప్రశ్నించే ప్రతి ఒక్కరిని ఆఖరికి మా చంద్రబాబు నాయుడుతో సహా జైల్లో పెట్టి పాలన చేయాలనుకున్నటువంటి మీలాంటి నిరంకుశ పాలకుల్ని కోకటి వేలతో ప్రకటించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు. నూట యాభై ఒకటి నుండి పదకొండు సీట్లకు దిగజారిపోయినటువంటి మిమ్మల్ని ప్రజలు ఏ విధంగా చీత్కరించారో, ఎంత ఎంత గొప్పగా చీకొట్టారో మీరు ఇంకా మీకు సిగ్గులేనితనంతో ఇవాళ మీరు ఏడాది కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అటు కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్షిప్ తో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఇవాళ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ తరుణంలో వెన్నుపోటు దినమని చెప్పి ఇవాళ దినాన్ని మీరు నిర్వహిస్తుంటే ప్రజలు మీ ముఖాన్ని ఉమ్మేస్తున్నారు అన్నటువంటి సత్యాన్ని మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను.